హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం టేస్టీ టోస్టీలు అయితే పాలకూర ఎగ్స్ కర్రీ అయితే చేశాను. ఇప్పుడైతే టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. ఎల్లిపాయ కారం వేసి చేశాను, చాలా చాలా బాగుంటుంది. ఇది రైస్లోకైనా బాగుంటుంది, రోటీలకైనా బాగుంటుంది. వేడి వేడిగా ఉంది చాలా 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 బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడైతే దీని తయారీ విధానం అయితే ఇప్పుడు మనం చూద్దాం. అయితే మనం పాలకూర కోడిగుడ్డు అయితే కర్రీ చేద్దాం. ఇప్పుడు దానికి కావాల్సింది నేను ఫ్రెష్గా పాలకూర అయితే ఒక అర కేజీ తీసుకున్నాను. ఇప్పుడు ఈ పాలకూర అయితే మనం సన్నగా తరుక్కొని ఒక 4 నీళ్ళతోనైతే కడుగుదాం. పాలకూర ఎగ్స్లకు మాత్రం ఉల్లిగడ్డలు ఒక 2 గడ్డలు, పాలకూర సన్నగా తరుక్కున్నాను. ఒక 4 గుడ్లు అయితే మనం ఉడకబెట్టి తీసాను. ఎల్లిపాయ జీలకర్ర వేసి అయితే కారం ఫ్రై చేసి అది మిక్సీ పట్టాను. ఇప్పుడైతే కడాయి పెట్టుకున్నాను. ఇప్పుడైతే మనకు సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. పాలకూర మనం ఫ్రై లాగా చేస్తున్నాం కదా, అందుకోసమే. ఇప్పుడైతే ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడైతే మనం ఉల్లిగడ్డలు ఇది ఎర్ర కలర్ వస్తానికి, గోల్డెన్ కలర్ వస్తానికి ఫ్రై చేసుకోవాలి. ఉల్లిగడ్డలు అయితే ఫ్రై కావడానికి అయితే నేనైతే సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేసి మనం ఒక 2 మినిట్స్ మాత్రం ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా కలర్ రావాలి. ఇంత కలర్ వస్తే ఉల్లిగడ్డలు కూర అంత టేస్ట్గా ఉంటుంది. ఉల్లిగడ్డ అయితే ఫ్రై అయింది, ఆనియన్స్ అయితే కలర్ వచ్చింది. ఇప్పుడైతే అల్లం పేస్ట్ వేసుకోవాలి, పసుపు సరిపడా. ఇవి కూడా మంచిగా 2 మినిట్స్ మాత్రం మంచిగా ఫ్రై కావాలి. ఏది వేసినా కూడా మనం 2 మినిట్స్ మంచిగా ఫ్రై చేస్తుంటే అప్పుడైతే కర్రీ అయితే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. మనం ఏదో తొందర తొందరగా వంట మాత్రం బాగుండదు. ఎప్పుడైనా మనం టైం తీసుకొని ఇక్కడ స్టవ్ కాడ ఉండి మంచిగా వంట చేయాలి. కొందరు మాత్రం స్టవ్ మీద పెట్టి అటు ఇటు ఉరుకుతుంటారు. అలా చేస్తే మాత్రం కూరలన్నీ ఖరాబ్ అవుతుంటాయి. ఇప్పుడైతే నేను ఈ పాలకూర అయితే 4 నీళ్ళతోనే కడిగాను. చిన్న చిన్న ఉసుకే ఉంటుంది కాబట్టి చాలా మనం 4 నీళ్ళతోనైతే కడగాలి. వాటర్ లేకుండా తీసుకోవాలి. జల్లికి వేసుకున్నా పర్వాలేదు, నేనైతే వాటర్తోనే వేస్తున్నా కొద్దిగా లైట్గా.
ఇది చాలా సింపుల్గా ఉంటుంది కూర. మనకు రోటీలోకైనా రైస్లోకైనా చాలా చాలా బాగుంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఉంటారు. ఎప్పుడైతే నేనైతే కోడిగుడ్లు ఎగ్స్ దాంట్లో పలగొట్టి వేస్తాను. ఈసారి అయితే ఉడకబెట్టి వేస్తున్నాను. చాలా టేస్ట్గా ఉంటుంది ఇలాగైతే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా curries చాలా బాగా నచ్చుతాయి మీకు. సింపుల్గా మసాలాలు లేకుండా మాత్రం చేసుకుందాం. మసాలాలు వేసినా కూడా అలాగే ఉంటుంది. మనం ఒక 10 నిమిషాలల్లా 5 నిమిషాలల్లా కూడా మనం ఇమీడియట్గా చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం మూత పెట్టేద్దాం. ఒక 2 మినిట్స్ మాత్రం ఇదంతా ఆవిరైద్ది కూర. ఇప్పుడైతే 2 మినిట్స్ తర్వాత మనం మూత అయితే తీసుకొని మనం ఒకసారి చూద్దాం. మనకైతే కూర అయితే అంత దగ్గరికి వస్తుంది. ఇప్పుడైతే వాటర్ అయితే కొద్దిగా ఉంది. ఈ వాటర్ ఉడికిన దాకనే మనం కారం కూడా దీంట్లో వేసుకుంటే కారం కూడా ఉడుకుద్ది. నేనైతే మిక్సీ పట్టాను జీలకర్ర, ఎల్లిపాయ, కారం వేసి. ఇదైతే చాలా టేస్ట్గా ఉంటుంది. లేదంటే మామూలు కారం అయినా వేసుకోవచ్చు, అది మన ఇష్టం. ఆకుకూరలల్లో ఎల్లిపాయ కారం వేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ 2 మినిట్స్ మనం మూత పెడితే కారం అంతా మంచిగా కూరకైతే పట్టేస్తుంది.
అసలు నక్కోలా కనకత్తా.
ఇప్పుడైతే 2 మినిట్స్ తర్వాత అయితే నేను మళ్ళీ మూత తీసాను. కూర అంతా దగ్గరికి వచ్చేసింది. కూర అంతా దగ్గరికి పర్ఫెక్ట్గా అయితే ఉడికింది. మనం కొద్దిగా దీంట్లో వాటర్ అయితే తీసుకోవాలి. వాటర్ తీసుకోకుండా ఏం లేదు, కానీ నేనైతే తీసుకుంటున్నా. గుడ్లు ఉన్నాయి కదా ఉడకాలని కొద్దిగా హాఫ్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే వేసుకున్నాను. పాలకూర కూడా మంచిగా ఉడుకుద్ది. ఎగ్స్ అయితే నేను 4 తీసుకుంటున్నాను. మీ ఇష్టం, ఇలాగనే వేసుకోవచ్చు, కట్ చేసి అయినా వేసుకోవచ్చు. నేనైతే కట్ చేసి వేసుకుంటున్నాను. కట్ చేస్తే అలా మంచిగా కర్రీ కూడా దిగుద్ది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఎగ్స్ కట్ చేయకుండా మాత్రం ఎగ్స్లో కారం అయితే దిగదు. ఇప్పుడైతే మనం అన్ని గుడ్స్ దీంట్లో వేసుకోవాలి. ఒక 2 మినిట్స్ మాత్రం బాగా ఉడకాలి. ఇది ఉడికినాక ఇప్పుడైతే మూత పెట్టేస్తున్నాను.
क्या गिरा मैं?
2 మినిట్స్ మాత్రం ఉడకాలి కూర అయితే. ఇప్పుడు కలిపితే అన్ని గుడ్లు అయితే ఖరాబ్ అవుతాయి, అందుకోసం నేనైతే కలపట్లేదు. ఇప్పుడైతే 2 మినిట్స్ తర్వాత అయితే మనం మూత తీసి ఒకసారి చూద్దాం కర్రీ దగ్గరికి వచ్చిందో లేదో. ఇప్పుడైతే కర్రీ అయితే రెడీ అయిపోయింది. రోటీలోకైనా ఇది రైస్లోకైనా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే దీంట్లో కొద్దిగా ధనియాల పొడి వేసి మనం ఇక దించుదాం.
అయితే కర్రీ రెడీ అయిపోయింది. నేనైతే స్టవ్ ఆఫ్ చేశాను. రోటీలకైనా రైస్లకైనా చాలా బాగుంటుంది. అయితే టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. ఎల్లిపాయ కారం వేసి చేశాను, చాలా చాలా బాగుంటుంది. ఇది రైస్లోకైనా బాగుంటుంది, రోటీలకైనా బాగుంటుంది. వేడి వేడిగా ఉంది చాలా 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 బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.